తెలంగాణపై మరొక కీలక అప్డేట్ అయితే విడుదల చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు. సో సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. అదేంటని మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్తో సమానంగా వరంగల్ అభివృద్ధి చెందుతుంది. దానికోసం ప్రత్యేకంగా హైదరాబాద్ని ఏ విధంగా తయారు చేశారో వరంగల్ని కూడా అదే విధంగా అభివృద్ధి చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేయడం జరిగింది. వరంగల్ అభివృద్ధికి సహకారం అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని, హైదరాబాద్తో సమానంగా వరంగల్ని అభివృద్ధి చేయాలని అధికారులకు రేవంత్ రెడ్డి అయితే సూచించారు. వరంగల్ పర్యటనలో ఉన్న ఆయన నగర అభివృద్ధిపై అధికారులతో సమీక్షించారు. హెరిటేజ్ సిటీగా తీర్చిదిద్దడానికి ప్రణాళిక రూపొందించాలన్నారు. ఇన్నర్ ఔటర్ రింగ్ రోడ్లకు భూసేకరణ పూర్తి చేయాలని, దీనికి అవసరమైన నిధులు వివరాలు కూడా ప్రభుత్వానికి అయితే అందించాలని చెప్పేసి ఆదేశించారు. హైవేలను అనుసంధానిస్తూ వరంగల్ ఔటర్ రింగ్ రోడ్ ఉండేలా చూడాలన్నారు. ఓఆర్ఆర్ నుంచి టెక్స్టైల్స్ పార్క్ను అనుసంధానించాలని చెప్పారు. స్మార్ట్ సిటీలో భాగంగా భూగర్భ డ్రైనేజీ అభివృద్ధి చేయాలని, నాలాలు ఆక్రమణకు గురి కాకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఆయన డంపింగ్ యార్డ్ సమస్య కూడా శాశ్వత పరిష్కారం ఉండాలన్నారు. సో ఏది ఏమైనా నెక్స్ట్ హైదరాబాద్ని తలదన్నే నెక్స్ట్ సిటీ అది ఇక్కడ మనకి తెలంగాణలో వరంగల్ అయితే కాబోతుందని ఈయన ఉన్నంత వరకు ఈ విధంగా అయితే పాటుపడతానని చెప్పడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.